అనిపించింది. కానీ గత 2-3 ఏళ్ల పరిస్థితి చూస్తే అమెరికా చావు దెబ్బలు తింటోంది, అనేక రకాల యుద్ధాల్లో కూరుకుపోతోంది, పారిపోయి వస్తోంది. చిన్న దేశం ఆఫ్ఘనిస్తాన్, మన రాష్ట్రం అంతా కూడా ఉండదు. అట్లాంటి ఆఫ్ఘనిస్తాన్లో 20 సంవత్సరాల పాటు అమెరికా యుద్ధం చేసింది. చివరికి దిక్కుదోచక పారిపోయి వచ్చినటువంటి పరిస్థితి అమెరికాకు ఉంది. అదే రకంగా ఇంకా ఇరాక్లో కానీ ఇంకా అనేక దేశాల్లో కానీ అది సాగించిన యుద్ధాలన్నింటిలో కూడా అమెరికా ఓడిపోతోంది, అప్రతిష్ట పాలవుతోంది. ఇప్పుడు కొత్తగా రష్యాకు ఉక్రెయిన్కి యుద్ధం జరుగుతోంది. అట్లాగే ఇజ్రాయిల్ లెబనాన్ పైన, గాజా పైన దాడులు చేస్తోంది, నరహంతక చర్యలు చేస్తోంది. వీటన్నింటిలో కూడా అమెరికా ఒంటరిపాటు అయ్యే పరిస్థితి. త్వరలోనే ఆ యుద్ధాలన్నీ కూడా మళ్ళీ ప్రజలు గెలిచే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ట్రంప్ గారు ఎన్నికయ్యాడు. అమెరికా ప్రెసిడెంట్గా ట్రంప్ ఎన్నికయ్యాడు. ట్రంప్ ఎన్నికైతే కొంతమంది చెప్తున్నారు భారతదేశంలో ఉన్న వాళ్ళు ఏమనంటే, ట్రంప్ గారికి మన మోడీ గారికి మంచి ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి ఆయన అమెరికా ప్రెసిడెంట్ అంతా మన దేశానికి సహాయం చేస్తాడు, మన దేశానికి అది ఒరిగిపోతుందని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. ఇవి జరిగే పనులు కావు. ఎందుకంటే ట్రంప్ ఎన్నికల్లో క్యాంపెయిన్ చేసినప్పుడు, ఎన్నికల్లో ప్రచారం చేసినప్పుడు ఏం చెప్పాడు? రెండు ముఖ్యమైన మాటలు చెప్పాడు. ఒకటి, అమెరికా దేశంలోకి వస్తున్న ఇతర దేశాల సరుకులన్నింటి మీద విపరీతంగా ట్యాక్సులు వేస్తానని చెప్పాడు. ఎందుకని? అమెరికా లోటు బడ్జెట్లో ఉంది. అంటే ఆ దేశంలోంచి బయటకు అమ్మే సరుకుల కంటే బయట దేశాల నుంచి ఆ దేశం కొనుక్కునే సరుకుల సంఖ్య చాలా ఎక్కువ. కాబట్టి ఆర్థిక లోటు వస్తుంది. ప్రపంచంలో ఏ దేశానికి లేనంతగా అమెరికాకు 35 ట్రిలియన్ డాలర్ల అప్పు ఉంది. ట్రిలియన్ అంటే లక్ష కోట్లు, అంటే 35 లక్షల కోట్ల డాలర్లు. మళ్ళీ డాలర్ అంటే మన రూపాయల్లో ఇప్పుడు 83, 84 ఉంది. ఇక దాన్ని లెక్కేసుకోండి ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు అవుతాయి అనేది. 35 లక్షల కోట్ల డాలర్లు, ఆ డాలర్ ఒక్కొక్క దానికి మళ్ళీ 84 రూపాయలు వేస్తే ఎన్ని లక్షల కోట్లు అవుతుందో చూడండి. అంత పెద్ద అప్పులో ఉంది అమెరికా. ఈ అప్పులన్నింటి నుంచి బయటపడాలంటే ఇతర దేశాల మీద పన్నులు వేయాలనేది ఇప్పుడు ట్రంప్ గారి ప్లాన్. ఈ ప్లాన్లో దెబ్బతినే వాళ్ళు ఇండియా కూడా ఉంటుంది. ఎందుకంటే భారతదేశంలోంచి అమెరికాకు సరుకులు ఎగుమతి చేస్తున్నాం మనం, అమెరికా నుంచి కూడా కొన్ని సరుకులు దిగుమతి చేసుకుంటున్నాం. కానీ మన సరుకులే మిగులున్నాయి, మనకి ఆదాయం ఎక్కువ, అమెరికాకు అమ్మే సరుకులే ఎక్కువ, అమెరికా నుంచి దిగుమతి చేసుకునే సరుకులు తక్కువ. ఎప్పుడైతే భారతదేశం నుంచి పోయే సరుకుల మీద ట్యాక్స్లు వేస్తాడో అప్పుడు మన దిగుమతి ఎగుమతి అంతా సమానమైపోతుంది, మన దేశం ఆర్థికంగా నష్టం పాలవుతుంది. ఇది మోడీ గారికి ట్రంప్ గారికి ఉండే ఫ్రెండ్షిప్తో ఆగే పని కాదు ఇది. ఇది మొదటి నష్టం. రెండో నష్టం ఏంటి? మా దేశ పౌరులకు ఉద్యోగాలు ఉండట్లేదు. వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ, మన దేశం నుంచి పోయిన వాళ్ళు చాలామంది అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నారు, ఊరికి ఒకళ్ళు ఉంటారు, దాదాపు ఇప్పుడు ఇంటికి ఒకళ్ళు ఉన్నట్టున్నారు. అంత పెద్ద సంఖ్యలో అమెరికాలో ఇతర దేశస్తులు ఉన్నారు. ఇప్పుడు ట్రంప్ చెప్పేది ఏంటంటే, వేరే దేశాల వాళ్ళందరూ వచ్చి అమెరికాలో ఉద్యోగాలు చేస్తే మా దేశస్తులకు ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి. కాబట్టి బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరినీ, ఇప్పటికే చట్టబద్ధంగా గ్రీన్ కార్డు వచ్చిన వాళ్ళు, H1B visa వచ్చిన వాళ్ళు, అట్లాంటి వాళ్ళని వదిలేస్తాం, కానీ మిగతా వాళ్ళందరినీ ఇంటికి పంపిస్తాం అనేది ఇప్పుడు ట్రంప్ గారి నినాదం. దీనివల్ల కూడా భారతదేశం నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు అమెరికా యొక్క ఆర్థిక పెత్తనం, అది డాలర్ పెత్తనం కావచ్చు, మిలిటరీ పెత్తనం కావచ్చు, ఇవి కూడా దానికి వ్యతిరేకంగా మన దేశం ఉండాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. అందుకే ఇప్పుడు కొత్తగా వస్తున్న ట్రెండ్ ఏంటంటే, అమెరికా యొక్క ఈ ఆధిపత్యాన్ని ఎదుర్కోవాలంటే మిగతా ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ బక్క బక్క వాళ్ళందరూ ఏకం కావాలి. అయితే ఏకం కావాలనేది అందరూ ఒప్పుకుంటున్నారు. పిల్లిని పట్టుకోవాల్సిందే, పిల్లి వచ్చినప్పుడు దొరకడానికి మనకి సౌండ్ వినపడటానికి గంట కట్టాల్సిందే, అందరూ అన్ని ఎలకలు ఒప్పుకుంటున్నాయి. కానీ అసలు ఆ పిల్లి మెడలో గంట కట్టేది ఎవరు? ఆ గంట కట్టడానికి ఏ ఎలక పోవాలి? ఏ ఎలక పోతే ఆ ఎలకను ముందు తినేస్తుంది కదా. అందుకే ఈ గంట కట్టే ఎలక ఎవరని ఆలోచిస్తున్నారు ఇప్పుడు దాకా. ఇప్పుడు దాకా ఎవరికి ధైర్యం సరిపోలేదు. కానీ అందరూ కలిసి ఈ దుర్మార్గాలను అడ్డుకోవాలంటే ఎర్ర చైనా, ఎర్ర జెండా ఉన్న చైనా నాయకత్వం ఉంటే తప్ప సాధ్యం కాదు అనే నిర్ణయానికి వచ్చారు. ఇప్పుడు ఆ చైనా ఈ మొత్తం పరిణామాలన్నిటికీ నాయకత్వం వహిస్తోంది, అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ముందుకు సాగుతోంది. ప్రపంచ దేశాలన్నీ కూడా దాని వెనక నడవడానికి సిద్ధమవుతున్నాయి. ఇంతకంటే ఎక్కువ వివరాలకు మనం పోవక్కర్లేదు అంతర్జాతీయ విషయాల్లో. ఒకటే విషయం, ఇప్పటిదాకా అమెరికా ఆధిపత్యం ఉంది, ఎర్రజెండా దెబ్బతిన్నది, ఎర్రజెండా రాజ్యాలు కూలిపోయినాయి. కానీ ఇప్పుడు అమెరికా దెబ్బతింటోంది, అది తోకముడుస్తోంది అనేక దేశాల్లో. దానికి బదులుగా మళ్ళీ ఎర్రజెండా రాజ్యాలు పుంజుకుంటున్నాయి, ఆర్థికంగా ప్రత్యామ్నాయం చూపిస్తున్నాయి. చైనాలో ఇంతవరకు ఈ భూప్రపంచంలో ఏ దేశంలో కూడా ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా పేదవాళ్ళు లేకుండా దేశం చేసిన దేశం లేదు. అది చైనా దేశం సాధించింది.
మిలిటరీలో కూడా అమెరికా ఆధిపత్యానికి వ్యతిరేకంగా చైనా శక్తివంతంగా తయారైంది. స్పేస్లో అంటే అంతరిక్షంలో రాకెట్ సైన్స్లో కూడా అమెరికాను మించిపోయింది ఇవాళ చైనా. అట్లాగే కార్ల కంపెనీలో గతంలో జపాన్లో టాప్గా ఉండేది, జర్మనీలో టాప్ ఉండేది. జపాన్ కంపెనీలు ఈ మన దేశంలో దిగుమతి అయ్యే జపాన్ కంపెనీలు కానీ, లేకపోతే ఆడి కంపెనీలు అని, లేకపోతే BMW అని, ఇవన్నీ జపాన్ జర్మనీ కంపెనీలు.
ఇది పట్టుకొని సార్. తమ్మినేని గారికి వచ్చేస్తుంది.
ఈ కార్లకు డిమాండ్ విపరీతంగా ఉండేది. ఇప్పుడు చైనా కార్ల ముందు ఇవేవి తట్టుకోలేని పరిస్థితి వచ్చేసింది. కార్ల కంపెనీలను దివాలు తీస్తున్నాయి మొత్తం ప్రపంచంలో. అంటే టెక్నాలజీలో మొత్తం ప్రపంచంలోనే మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా అంటే తయారీ కేంద్రంగా చైనా ఉంది. ఇట్లాంటి ఆధిపత్యంలో ఎర్ర జెండాలు ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ వాతావరణంలో మన దేశంలో కూడా కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేదానికి అవకాశాలు బాగా పెరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ మోడీ గారి విధానాల వల్ల ధరలు పెరుగుతున్నాయి, నిరుద్యోగం పెరుగుతోంది, రైతాంగం ఆదాయం పెంపుదల చేస్తానన్నది సాధించలేకపోయాడు, గ్రామాల్లో పేదలందరికీ ఇళ్లు కట్టిస్తామన్నది చేయలేకపోయాడు, మైనారిటీల హక్కులను రక్షించలేకపోయారు, మత కలహాలు పెరుగుతున్నాయి, హిందూ ముస్లింల తగాదాలు పెరుగుతున్నాయి, అట్లాగే రాజ్యాంగ సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తున్నాడు. దేశంలో అంబేద్కర్ నాయకత్వంలో రాసిన రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగాన్ని లేపేయాలి, మనుధర్మశాస్త్రాన్ని అమలు జరపాలనే కుట్రతో ఉన్నారు. మనుధర్మశాస్త్రం అంటే మరి ఏం లేదు, కులధర్మశాస్త్రం అది. అంటే అగ్రకులాల ఆధిపత్యం తీసుకొచ్చే రాజ్యాంగాన్ని తీసుకురావాలనే ప్రయత్నం మోడీ చేస్తున్నాడు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా సకల పార్టీలను ఐక్యం చేయాలనే ప్రయత్నం మన పార్టీ చేసింది. మీ అందరికీ తెలుసు, గతంలో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయమని మనం చెప్పాం. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం పోటీ చేసే కొన్ని స్థానాలు తప్ప మిగతా వాటిలో కాంగ్రెస్కే ఓటేయమని చెప్పాం. ఎందుకు కాంగ్రెస్కి ఓటేయమని చెప్పాం? కాంగ్రెస్ పార్టీ జనాన్ని మంచిగా పరిపాలిస్తుందన్న నమ్మకంతో ఏం కాదు, కాంగ్రెస్ పార్టీ మనకేమి స్నేహితులేం కాదు. కాంగ్రెస్ గత చరిత్ర అంతా చూస్తే ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అత్యధిక కాలం కేంద్రంలో పరిపాలన ఉంది కాంగ్రెస్ పార్టీయే. ఈ దేశం ఇంత పేదరికం కావడానికి కారణం, ఈ దేశంలో ఇన్ని రకాల అనర్థాలు ప్రజల్లో ఉండడానికి కారణం కాంగ్రెస్ పార్టీ ప్రధాన కారణం. కాబట్టి బీజేపీ యొక్క దుర్మార్గం నుంచి, మతతత్వాన్ని నుంచి దేశాన్ని కాపాడుకునే దానికోసం మిగతా శక్తులను ఐక్యం చేయడంలో భాగంగా కాంగ్రెస్ పార్టీతో కూడా కలయిక ఏర్పడాల్సి వచ్చింది. ఒక మాటలో చెప్పాలంటే ఆ కాంగ్రెస్ నాయకత్వంలో 28 పార్టీలు ఐక్యం కావడానికి కూడా మనం దాంట్లో ఎక్కువ సీట్లు గెలవలేకపోయినా, సీట్లు ఓట్లు తక్కువ వచ్చినా ఆ ఫ్రంట్ 28 పార్టీల ఫ్రంట్ ఐక్యంగా తన్నుకోకుండా కలిపి నడపడానికి కారణం సిపిఎం పార్టీ, మన సెక్రటరీ సీతారాం ఏచూరి గారు అనేది మనం మర్చిపోకూడదు. ఆ రకమైన కృషి ఆయన చేశాడు. ప్రజాస్వామ్య రక్షణ కోసం, రాజ్యాంగ రక్షణ కోసం, లౌకిక విలువల రక్షణ కోసం ఆ రకమైన కృషి సిపిఎం పార్టీ చేసింది.
అయితే అనుకున్నట్టుగా బీజేపీని ఓడించలేకపోయాం. అయితే గతం కంటే ఓట్లు తక్కువ వచ్చినాయి. అంతకుముందు పార్లమెంట్లో 302 సీట్లు ఉండేది బీజేపీ పార్టీకి. అది ఓడిపోయేది, చావు తప్పి కన్నులొట్టపోయినట్టుగా 302 నుంచి 240 సీట్లకు పడిపోయింది. 272 సీట్లు వస్తే తప్ప అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. లెక్క ప్రకారం బీజేపీ ఓడిపోవాలి, 240 వచ్చినాయి కాబట్టి. కానీ మన పక్కనున్న తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు ఒక ఊతకర్ర ఇచ్చాడు. అక్కడ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఆయన ఇంకో ఊతకర్ర ఇచ్చాడు. ఈ రెండు ఊతకర్రలతోటి బీజేపీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. వాస్తవంగా ఈ ఇద్దరు లేకపోతే ఆ బీజేపీ ప్రమాదం అనేది దేశానికి తప్పిపోయి ఉండేది. అయినా సరే బీజేపీ యొక్క దుర్మార్గమైన పరిపాలనని ప్రజలు అర్థం చేసుకోవడం ప్రారంభించారు. మళ్ళీ పోరాటాల వైపు సమీకృతులవుతున్నారు. ఇవాళ పత్రికల్లో మీరు చూసి ఉంటారు, గతంలో రైతాంగం రైతులు పండించిన పంట గిట్టుబాటు ధర ఉండాలి, ఆ రకమైన గిట్టుబాటు ధరను చట్టబద్ధం చేయాలి, పార్లమెంట్లో ఒక చట్టం చేయాలి, అదే రకంగా రైతాంగానికి అవసరమైన ఇతర సౌకర్యాలు, సంక్షేమ పథకాలు స్పష్టంగా ప్రకటించాలని చెప్పి ఒక సంవత్సరం పాటు ఢిల్లీ కేంద్రంగా చాలా పెద్ద పోరాటాలు జరిగినాయి. దాదాపు 700 మందికి పైగా రైతులు చచ్చిపోయారు. చలికైతేమి, ఎండకైతేమి, కొంతమంది పోలీసు దెబ్బలకైతేమి రకరకాలుగా చచ్చిపోయారు. అయినా సరే ప్రభుత్వం దిగిరాలేదు. అయినా సరే లాస్ట్ వరకు చివరిదాకా పోరాడి దిగిరాడనుకున్న మొండి మోడీని కూడా దిగొచ్చేట్టుగా చేసి 3 చట్టాలు రద్దు చేయించుకున్న చరిత్ర ఆ రైతాంగ ఉద్యమానికి ఉందనేది మనం మర్చిపోకూడదు. ఆనాటి ఆ గొప్ప ఉద్యమానికి కొన్ని వాగ్దానాలు ఇచ్చారు మోడీ ప్రభుత్వం వాళ్ళు. తప్పనిసరిగా రాజ్యాంగం అంటే పార్లమెంట్లోనే చట్టం తీసుకొస్తాం, రైతులకు గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. అది ఇంతవరకు చేయట్లేదు. దాంతో నిన్ననే మళ్ళీ స్టార్ట్ అయింది. హర్యానా రాష్ట్రంలో మళ్ళీ వేల మంది రైతులు రోడ్ల మీదకి వచ్చారు. నిన్న పోలీసులు అడ్డుగోడలు కట్టారు. వాటిని కూడా ఛేదించుకొని బాష్పవాయు గోళాలు ప్రయోగించిన, వాటర్ క్యానన్లు ప్రయోగించిన ఒక 9 మంది రైతులు గాయపడ్డారు. అయినా సరే మళ్ళీ ఆ పోరాటం ప్రారంభమైంది. రాబోయే కాలంలో ఈ రైతాంగ పోరాటం మరింత ఉధృత రూపం దాల్చే అవకాశం ఉంది. మరో పక్క కేంద్ర కార్మిక చట్టాలన్నీ మార్చేసి సమ్మె చేసే హక్కు లేకుండా, జీతం ఎక్కువ కావాలని కోరే హక్కు లేకుండా రకరకాల వేధింపులతోటి కోళ్లు తయారు చేశారు. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాడుతోంది. న్యాయ చట్టాలు మార్చేశారు, కోర్టులో ఉన్న లాస్ అంతా మార్చేశారు. దీనికి వ్యతిరేకంగా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. రాబోయే కాలంలో బీజేపీకి వ్యతిరేకంగా విశాలమైన ఐక్యతతో పోరాటాలు ముందుకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈలోపుగా మన రాష్ట్ర ప్రభుత్వం సంగతి చూస్తే బీజేపీ ప్రమాదాన్ని ఎదుర్కొనే దానికోసం కాంగ్రెస్ని సపోర్ట్ చేస్తే ఈ కాంగ్రెస్ వాడు సిపిఎం వాళ్ళు ఎర్ర జెండాలు సపోర్ట్ చేశారు, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేద్దాం అనే సోయి లేకుండా పోయింది వీళ్ళకి. ఈ సంవత్సరం చూసాం, ఇప్పటికి సంవత్సరం అవుతుంది, డిసెంబర్ 7తో సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారు ఏం చేశాడు రాష్ట్రంలో చూస్తే, ఏదో అంటారే మంచోడు మంచోడు అంటే మంచం అంతా జడగొట్టినట్టు, ఈ సంవత్సర కాలంలో ఆయన రాష్ట్రానికి చేసిన మంచి ఒకటి కనపట్ల. చేయటానికి వాగ్దానాలు చాలా చేశారు. 6 గ్యారంటీలు అన్నారు, 7వ గ్యారంటీ ప్రజాస్వామ్యం స్వేచ్ఛ అన్నారు. మాటలు చాలా పెద్ద పెద్ద మాటలే చెప్పారు, ఇప్పటికి చెప్తూనే ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఇంకాస్త మాటలు ఎక్కువ చెప్పే ఆయన ఉన్నాడు, భట్టి విక్రమార్క గారు వయసు ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్. మంచిదే, మన జిల్లా వాడు చీఫ్ మినిస్టర్ అయితే మనకు కూడా సంతోషమే. మన జిల్లా వాళ్ళు ముగ్గురు మంత్రులు వచ్చారు, ఇది కూడా ఇంకా సంతోషమే. కానీ ఏమొచ్చింది మన ఒంటి నిండా ఏదో అంటారే, అందరూ బ్రాహ్మలే లొట్లేమే అన్నట్టుగా ముగ్గురు మంత్రులు ఉన్నారు జిల్లాకి, ఏమొచ్చిందని పరిశీలన చేస్తే ఇచ్చిన వాగ్దానాలు అమలు జరగట్లా. మొత్తం 400 వాగ్దానాలు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ చేసిన వాగ్దానాలు. మహిళలకు ఇచ్చినా, కూలీలకు ఇచ్చినా, రైతులకు ఇచ్చినా, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, విద్యార్థులు కానీ, యువకులు కానీ, వీళ్ళందరికీ అడిగినోడికి అడిగినంత వాగ్దానాలు చేశారు, మీకు అది చేస్తాం ఇది చేస్తామని. తీరా సంవత్సరం అయింది. ఈ సంవత్సరం లెక్క చూసి ఎన్ని చేశారు ఎన్ని చేయలేదని చూస్తే ఎట్టు తిప్పి లెక్కేసినా సరే ఒకటే కనపడుతుంది, ఆడవాళ్ళని బస్సు ఎక్కియడం తప్ప ఇంతవరకు మళ్ళీ చేసిన పని ఒక్కటి కనపడలేదు. ఏ వాగ్దానం సక్రమంగా నెరవేరలేదు. 2 లక్షల రుణమాఫీ అన్నారు రైతాంగానికి. ఆగస్టు 15 లోపే మొత్తం బ్యాంకులకు డబ్బులు కడతామని చెప్పి ఏ జిల్లా ప్రచారానికి పోయినా ఆ జిల్లా దేవుళ్ళ మీద ఒట్లేశాడు రేవంత్ రెడ్డి గారు. కానీ ఏం చేశాడు, ఆగస్టు 15లో 18,000 కోట్లు మాత్రమే కట్టారు బ్యాంకులకి. ఇంకా 13,000 కోట్లు కట్టారు. 40% మంది రైతులు ఇంకా పెండింగ్లో ఉన్నారు, అది పూర్తి కాలేదు. అంతకుముందు ఎకరానికి 15,000 వచ్చేది రైతాంగానికి, రైతు భరోసా కింద, పెట్టుబడి సాయం కింద. వీళ్ళు ఏం చెప్పారు, ఎకరానికి 10,000 ఇస్తున్నారు కేసీఆర్ బీఆర్ఎస్ వాళ్ళు, మా కోటేస్తే కాంగ్రెస్ గెలిపిస్తే 15,000 ఇస్తాం ఎకరానికి అన్నారు. ఇది కొండ నాలుగు మందేస్తున్న నాలుగు ఊడిపోయినట్టు ఈ 15,000 వస్తుంది కదా అని వీళ్ళకి ఓటేస్తే ఈ 15,000 రాకపోగా ఉన్న 10,000 ఊడిపోయింది. ఇంతవరకు ఆ 10,000 గతే లేదు. ఒక్కసారి మాత్రం 5,000 ఇచ్చారట మొదట, ఇక ఆ తర్వాత దాన్ని ఊసెత్తట్లేదు. మంత్రులు కూడా ఎప్పుడు ఇచ్చేది కూడా చెప్పట్లేదు. ఒక ఆయన డిసెంబర్ అంటాడు, ఇంకో ఆయన జనవరి అంటాడు, ఇంకొక ఆయన వానాకాలం పంట నుంచి అంటాడు, ఇంకొక ఆయన వ్యవసాయం చేయని భూములకి ఈయన అంటాడు, ఇంకొక ఆయన 5 ఎకరాలు 10 ఎకరాలు లోపిస్తా అంటాడు. ఏం చేస్తారనేది స్పష్టంగా వాళ్ళకి అర్థం కావట్లేదు. మహాలక్ష్మి పథకం కింద మీకు ఎంత ఇస్తా అన్నారు నెలకి? 2,500 ఇస్తా అన్నారు మహిళలందరికీ. వసదేం వసదేం చూస్తున్నారు, ఇంతవరకు వచ్చిందా ఎవరికైనా? అది వచ్చే పరిస్థితి ఏం కనపట్లేదు. నిరుద్యోగ యువకులందరికీ ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగాలు ఇవ్వకపోతే నెలకు 4,000 భృతి ఇస్తామన్నారు. ఉద్యోగాలు 2 లక్షలు ఇస్తామన్నారు. మొదటి ఏడాదే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరమే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఇప్పుడు ఎంత ఇచ్చారంటే 10,000 15,000 నత్తి నత్తిగా చెప్తున్నారు.
పోని ఉద్యోగం ఇవ్వలేకపోతే 4,000 వృత్తి ఇస్తున్నారంటే ఆ వృత్తి కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. అట్లాగే వృత్తి కార్మికులకు మాటలు చెప్పారు, వాళ్ళకి చేసింది ఏమి లేదు. అంతా రైతుల గురించే చెప్తున్నారు. సంవత్సరం ఆ 12,000 కూడా అతి గతి లేదు. ఈ రకంగా చేసిన వాగ్దానాలు ఏవి కూడా నెరవేరినటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నది. చేసిన వాగ్దానాలు నెరవేరకపోగా చెప్పని వాటిని ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు హైడ్రా అని చెప్పి హైదరాబాద్లో ఇళ్లు కూలగొడుతున్నారు. ఏంటి అని చూస్తే చెరువులు కాలువలు ఆక్రమించారు, చెరువుల మీద ఇళ్లు కట్టారు అంటున్నారు. చెరువుల మీద ఇల్లు కడితే తీసేయమని మనం కూడా చెప్తాం. కానీ ఎప్పుడు కట్టారు వీళ్ళు? 50 ఏళ్ళు అయింది కట్టి. మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్లు ఇచ్చారు, జిఎఫ్సి వాళ్ళు సర్టిఫికెట్ ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ వాడు బిల్లు కట్టించుకుంటున్నాడు, అన్నీ నడుస్తూనే ఉన్నాయి. ఈ మంత్రులే ఇవన్నీ పర్మిషన్లు ఇచ్చారు, వాళ్ళ అధికారులు బాగానే ఉన్నారు, ఇచ్చిన మంత్రులు బాగానే ఉన్నారు. ఇప్పుడు లక్షలు పెట్టి కట్టుకున్న ఇళ్ళు మొత్తం కొలగొడతా ఉంటారు. వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి కదా, వాళ్ళకి వేరే ఇల్లు ఇవ్వాలి కదా, ఈ పని చేయట్లేదు. ఎవరో పెద్దోళ్ళని కొలగొడితే మనకేం అభ్యంతరం లేదు. ఆ నాగార్జున కొడుకు, నాగార్జునదే అనుకుంటా, ఎన్ కన్వెన్షన్,
నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు గారి కొడుకు, అక్కినేని నాగేశ్వరరావు గారి కొడుకు నాగార్జున గోలగొట్టారు. పోనీ అట్లాంటి పెద్దోళ్ళు గోలగొడితే మనకి అభ్యంతరం లేదు. కానీ అంత పెద్దోళ్ళు లేరు అక్కడ, చాలా మంది మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఉసురు కొట్టుకుంటున్నారు. ఇది కాక మూసీ ప్రాజెక్ట్ పేరుతోటి 15,000 ఇళ్లు కొలగొడుతున్నారు ఇప్పుడు. ఈ 15,000 మంది కూడా చాలా చిన్న చిన్న వాళ్ళే. దానికి ఏం పేరు పెట్టారు? మూసీ ప్రక్షాళన అంటున్నారు, మూసీ సుందరీకరణ అంటున్నారు. ప్రక్షాళన అంటే ఏంటి? మూసీ నది మురికి నీళ్లు అయిపోతున్నాయి, ప్రజలకు జబ్బులు వస్తున్నాయి. ఆ నీళ్లు పండించిన పంటలు, ఆ పంటలు తింటే కాళ్ళు వంకర పోతున్నాయి, నడుము వంకరలు పోతున్నాయి. ఆ నీళ్లలో బతికే చేపలు కూడా బతకట్లేదు. ఇదంతా కరెక్టే. నల్గొండ జిల్లాలో, భువనగిరి జిల్లాలో మనం కూడా పాదయాత్రలు చేశాం, మూసీని శుభ్రం చేయాలి. అయితే ఈ శుభ్రత ఎక్కడి నుంచి వస్తుంది? మూసీలో మురికి ఎక్కడి నుంచి వస్తుంది? మూసీ పక్కలో వేసుకున్నటువంటి పేదవాళ్ళ గుడిసెల్లోంచి, వాళ్ళు చేసుకున్న వంట నీళ్ళల్లోంచి, ల్యాబొరేటరీ నీళ్ళలోంచి వచ్చే మురికి కాదు ఇది. హైదరాబాద్ సిటీలో కొన్ని వందల మందుల ఫ్యాక్టరీలు ఉన్నాయి, ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు తయారు చేసే ఫ్యాక్టరీలు. ఆ ఫ్యాక్టరీలో తయారైన విషం, మందులు పోను ఆ విషం అంతా కూడా ఈ మూసీ నదులకు వదిలిపెడుతున్నారు. లెక్క ప్రకారం ఆ మందుల కంపెనీ వాళ్ళు దాన్ని శుభ్రం చేసి మంచినీళ్ళు వదిలిపెట్టాలి మూసీలోకి. వాళ్ళకి దానికి డబ్బు ఖర్చు అవుద్దని పేరుతోటి విషం అంతా మూసీలోకి వదిలిపెడుతున్నారు. వాళ్ళ జోలికి పోయే దమ్ము లేదు ఈ ప్రభుత్వానికి. కానీ ఈ పేదల గుడిసెలు మాత్రం పీకేయడానికి సిద్ధపడుతున్నారు. దీంతో పాటు మూసీలో ఇళ్లన్నీ తీసేస్తే, 15,000 ఇళ్లు కోలేస్తే విదేశాల నుంచి పార్కులు కట్టడానికి, హోటళ్లు కట్టడానికి, మంచి మంచి మరపడవలేసి అందరు డబ్బులు ఉన్నోళ్ళు బోట్లలో షికారులు కొట్టడానికి ఇట్లాంటి సుందరీకరణ చేస్తామని చెప్తున్నారు.
పేదవాళ్ళ పొట్టగొట్టి వాళ్ళ ఇళ్ళు గోలగొట్టి సుందరీకరణ చేసే సుందరీకరణ మనకు అక్కర్లేదు. లేదు నిజంగానే చేయదలుచుకుంటే వాళ్ళకి ముందు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి ఆ ఇంట్లో వాళ్ళు ప్రవేశించిన తర్వాత తాళం చేయి వాళ్ళకి ఇచ్చి లైట్ వెలిగించిన తర్వాత మాత్రమే మూసి జోలికి రావాలి, లేకపోతే ఎర్ర జెండా ఊరుకోదని చెప్పి మనం హెచ్చరిక చేసిన తర్వాత, ఉద్యమం చేసిన తర్వాత అప్పుడు అట్లట్లా ఆగుతుంది. ఇప్పుడు అక్కడ భవిష్యత్తులో కూడా ఈ సమస్యలన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఈ మధ్యనే మీరు ఇంకోటి చూసి ఉంటారు, లగచర్లని వికారాబాద్ జిల్లాలో 3000 ఎకరాల భూమిని ఫార్మాసిటీ పేరుతో సేకరించడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. నోటిఫికేషన్ ఇవ్వడంతో పాటు అక్కడ కలెక్టర్ మీద చేయి చేసుకుందనే నెపంతో ఒక అర్ధరాత్రి పూట కరెంట్ బంద్ చేసి ఆ ఊళ్ళు మొత్తం మీద వందల మంది పోలీసులు దాడి చేశారు. మగవాళ్ళందరినీ అరెస్ట్ చేశారు, ఆడవాళ్ళని అవమానం చేశారు. అట్లాంటి పరిస్థితుల్లో చూడటానికి వెళ్తే వారం రోజుల దాకా ఎవరిని పోనీ ఇట్లా అందరిని అరెస్ట్ చేస్తున్నారు. మన కార్యకర్తలు కూడా చాలా మంది అరెస్ట్ చేశారు. చివరికి మన సిపిఎం పార్టీ, నేను నాతో సహా వామపక్ష పార్టీలు వాళ్ళందరినీ పిలిచి ఒక బస్సు వేసుకుని బయలుదేరాం, ఎట్టెట్లా అరెస్ట్ చేస్తారో చూద్దామని. బస్సు బయలుదేరుతుంది సిపిఎం ఆఫీస్ నుంచి హైదరాబాద్లో. నా ఫోన్ వచ్చింది ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి, మీరు అట్లా పోవడానికి లేదు, రాత్రి మీ కార్యకర్తలందరినీ అరెస్ట్ చేశారు, మీరు పోతే కూడా అరెస్ట్ చేస్తారని. నేను ఒకటే చెప్పాను ముఖ్యమంత్రి గారి ఆఫీస్ వాళ్ళకి, మమ్మల్ని అరెస్ట్ చేయకుండా పోనిస్తారు, ఆ ఊళ్ళల్లోకి పోతాం, ఊళ్ళో జనాన్ని కలుసుకుంటాం, జనం చెప్పిన విషయాలు వినొచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి గారికి కలుస్తాం, ఆయనకి చెప్తాం విషయాలు, న్యాయం ఏంటో చేయాలని అడుగుతాం. లేదా అట్లా కాకుండా ఊళ్ళోకి పోనివ్వరు, జనాన్ని కలవనివ్వరు అంటే మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెడితే పోలీస్ స్టేషన్ నుంచి రాష్ట్రం అంతటికి అన్ని మండలాలకు ఫోన్ చేస్తాం, మమ్మల్ని అరెస్ట్ చేశారు, మీరందరూ రోడ్లకు అడ్డం తిరగండి, ఎక్కడ కదలనివ్వకండి, మొత్తం రాష్ట్రం దిగ్బంధనం చేపిస్తామని చెప్పి చెప్పాం. ఆ దెబ్బకు మళ్ళీ వెంటనే వికారాబాద్ ఎస్పీ నాకు ఫోన్ చేసి, సార్ మిమ్మల్ని అరెస్ట్ చేయట్లేదు, మీరు పోవచ్చు, లగచర్లు పోండి, ఊళ్ళల్లో పోండి, జనాన్ని కలుసుకోండి, జనంతో మాట్లాడండి అని చెప్పారు. పోయాం, జనాన్ని కలిసాం. జనం గోడు గోడున మత్తుకుంటున్నారు. ఆడవాళ్ళు అయితే వాళ్ళు నోటితో చెప్పేది కాదు నా మాటలు, అట్లా రాత్రిపూట పోలీసు వాళ్ళు అట్లా తాగి వచ్చి అడ్డగోలు చేశారండి మమ్మల్ని అని వాళ్ళు చెప్తున్నారు. అంతేకాదు, ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్లో ఉన్న పెద్దలు అంతకుముందు స్టేట్మెంట్లు ఇచ్చారు. లగచర్లో పోతున్న ఈ 3000 ఎకరాల భూముల్లో ఒక్క పంట పండే భూమి లేదు, అందులో తొండలు గుడ్డు పెట్టే భూములు అన్ని బీడు భూములే, పాడుపడ్డ భూములు, అందుకోసం మేము తీసుకుంటున్నామని స్టేట్మెంట్లు ఇచ్చారు అంతకుముందు. కానీ మేము పోయి చూస్తే మా బస్సు పోతుంటే అటుపక్క ఇటుపక్క నీళ్లతో పొలాలు కలకలలాడుతున్నాయి, రెండు పంటలు పండే భూములై, డ్రిప్ ఇరిగేషన్లు పెట్టిన భూములు ఉన్నాయి, లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టిన భూములు ఉన్నాయి, రకరకాల పంటలు ఉన్నాయి ఆడ. ఇవన్నీ తిరిగి చూసొచ్చి ముఖ్యమంత్రి దగ్గరికి పోయాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ మాటలు ఏది కరెక్ట్ కాదు, మేము చూసొచ్చాం, ఈ పరిస్థితి కరెక్ట్ కాదు, ఈ భూములు తీసుకోవడానికి లేదు.
2013లో పార్లమెంట్లో ఒక చట్టం చేశారు. ఆ చట్టం ప్రకారం గవర్నమెంట్ ఏ ఫ్యాక్టరీ కోసం భూమి తీసుకోవాలన్నా, లేదు నీటిపారుదల ప్రాజెక్ట్ కోసం తీసుకోవాలన్నా పంట పండే భూమి తీసుకోకూడదు. తప్పనిసరి ఇంకా వేరే ఆలోచన ప్రత్యామ్నాయం లేకుండా తీసుకోవాల్సి వస్తే మార్కెట్ రేటుకు 4 రెట్లు కట్టివ్వాల్సి వస్తుంది అనే చట్టం ఉంది. ఇదంతా గుర్తు చేస్తే ముఖ్యమంత్రి గారు వెంటనే నిర్ణయం చేసి చెప్పింది ఏంటంటే, మంచిది మీరు చెప్పింది వింటున్నాం, ఫార్మాసిటీ తీసుకోవట్లేదు, మీరు రద్దు చేస్తున్నాం లగచర్లదని చెప్పి ప్రకటించేశాడు. ఇది చాలా గొప్ప విజయం ఎర్రజెండా పార్టీ. మనకు ఓటు తక్కువ సీటు తక్కువ అని మీరు అనుకుంటారు. మనకు సీటు తక్కువ కావచ్చు, ఓటు తక్కువ. ఓటు ఎక్కువ వచ్చినోడు, సీట్ ఎక్కువ వచ్చినోడు, పార్లమెంట్లో మందల్లాగా ఉన్నోడు, అసెంబ్లీలో మందల్లాగా ఉన్నోడు ఎవడన్నా పోయి సాధించాడా ఈ మాట? సాధించలేడు. ఓట్లు సీట్లు కాదు, ప్రజల తరఫున నిలబడే దమ్ము ధైర్యం ఉండాలి. ఎర్ర జెండాకు ఉంది. ఆ రకమైనటువంటి చరిత్ర మనం చూపించాం తెలంగాణ రాష్ట్రంలో. భవిష్యత్తులో కూడా ఇలాంటి సమస్యలు ఎక్కడొచ్చినా సరే కాంగ్రెస్ ప్రభుత్వంలో అనుకున్న మాట ప్రకారం, ఇచ్చిన వాగ్దానాల ప్రకారం సక్రమంగా ప్రజలు పరిపాలిస్తే ఈ ప్రభుత్వం కొనసాగాలని మనం కోరుకుంటున్నాం. ఇదేదో కూలిపోవాలి, మనం అర్జెంటుగా రావాలని మనం ఏం కోరుకోవట్లేదు. కానీ అట్లా కాకుండా ఇచ్చిన వాగ్దానాలు మర్చిపోయి కొత్త కొత్త డైవర్షన్ పాలిటిక్స్ అన్ని తీసుకొచ్చి జనం దృష్టి మళ్లించి ప్రజా వ్యతిరేకంగా పరిపాలన చేస్తే మాత్రం సహించే సమస్య లేదు. ఖచ్చితంగా ఎర్ర జెండాలన్నీ ఐక్యమై పోరాడతాయని చెప్పి ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక చేశాం. వాస్తవానికి వీళ్ళు దృష్టి మళ్లించేదానికి రోజు డ్రామాలు ఆడుతుంటారు. పత్రికలు కూడా మీరు చూస్తున్న పత్రికల వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఏమనుకోకపోతే ఓ మాట చెప్తా నేను. జనం కష్టపడుతున్నారు, ఈ పథకాలు అమలు జరగట్లేదని హెడ్డింగ్లు పెట్టి రాస్తున్నారు పేపర్లు ఎక్కడన్నా? జనం సమస్యలు రాయట్లే. కేటీఆర్, కేసీఆర్ లేకపోతే రేవంత్ రెడ్డి వీడు దద్దమ్మని పెద్ద హెడ్డింగ్ పెడతాడు, వాడు సన్నాసి అని హెడ్డింగ్ పెడతాడు, వీడు ఒక లంగా అని ఒకటి తిడతాడు, లఫంగా అని ఇంకొకటి తిడతాడు. అసలు ముఖ్యమంత్రి స్థాయిలో, మంత్రుల స్థాయిలో మనం పరిపాలించండి మంచిగా అని చెప్పి వందల వేల లక్షలు ఓట్లు వేస్తే ఎన్ని వదిలిపెట్టి సన్నాసిని, లంగా అని, లఫంగని, నువ్వు తిన్నావని, నువ్వు తిన్నావని ఇట్లా తిట్టుకోవడానికి వీళ్ళకి సిగ్గు లేదా అని మనం అడగాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఓటేసి నమ్మకం చూపించినప్పుడు ప్రజలకు నమ్రతగా ఉండాలి, విశ్వాసపాత్రంగా నువ్వు పనిచేయాలి, చేయగలిగింది చెయ్యాలి, చేయలేకపోతే చేయలేమని చెప్పాలి. అది చెప్పట్లే. మాట్లాడితే ఏమంటారు, కేసీఆర్ నువ్వు శాసనసభలోకి రా, లేకపోతే కేటీఆర్ నువ్వు ఇంకెక్కడో సమంత దగ్గర ఇంకేదో అంటాడు, ఆ సమంత ఏంటో వాడి కథ ఏంటో. ఇవన్నీ ఎవరికి కావాలి? ప్రజలకి. మనకు కావాల్సింది భూమి, మనకు కావాల్సింది మహిళల హక్కులు, మనకు కావాల్సింది వ్యవసాయ కార్మికుల పెన్షన్లు, మనకు కావాల్సింది నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు. ఈ వాగ్దానాన్ని వదిలిపెట్టి నువ్వు ఎక్కడెక్కడో మాటలను తీసుకొచ్చి ఈ జనాన్ని మభ్యపెట్టే కృషి చేస్తున్నావు అంటే మన దృష్టి మళ్లించే దానికోసం వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మన అసలు విషయం మర్చిపోయి ఈ విషయాల చుట్టూ టికెట్ లేని సినిమా రోజు చూడొచ్చు అనమాట, పత్రికలు హెడ్డింగ్లు అన్ని చూసి.
ఈ రకమైనటువంటి భ్రమలకు లోనవుతున్నారు. కానీ ఆ దృష్టి మళ్లకుండా చేయడానికి ఎర్రజెండా ఉంది. రాబోయే కాలంలో వామపక్షాలన్నీ ఐక్యం చేస్తున్నాం. ఇప్పటికే 2 రౌండ్ల చర్చ జరిగింది. అన్ని ఎర్ర జెండాలు ఒకటై ఒక ఆఫీసులోంచి పనిచేసే రోజులు కూడా ఇంకెంతో దూరంలో లేవు. ఖచ్చితంగా ఆ రకమైన ఐక్యత సాధించి ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ ఎర్ర జెండా పూర్వ ఔన్నత్యాన్ని సాధించే దానికోసం మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈ కృషిలో భాగంగా ముఖ్యంగా ఎర్ర జెండాకు కంచుకోటలు లాంటి ప్రాంతాలు, మండలాలు, డివిజన్లు ఉన్నాయి ఖమ్మం జిల్లాలో, నల్గొండ జిల్లాలో. అట్లాంటి వాటిల్లో మధిర డివిజన్ ఒకటి, ఇక్కడున్న బోనకల్ మండలం కానీ, లేదంటే ఇంకా అక్కడున్న ముదిగొండో, చింతకానో, లేకపోతే ఈ మల్లారం గ్రామం కానీ, లేక ఎర్రపాలెం ఈ గ్రామాలు, మధిర కానీ, ఇవన్నీ కూడా ఒక